న్యూస్ ఛానల్ స్వాగతం ఈనాటి వార్తలు ఈనాటి వార్తల్లోని ముఖ్య అంశాలు జై జగన్ జహార్ జహార్ వైసీటాపురం గ్రామానికి వచ్చేసినప్పుడు ముఖ్యంగా ఎస్సీ కానీ వచ్చినప్పుడు ఎంత కాలాతీతమైనా కూడా మా కోసం వెయిట్ చేసి చక్కటి చిరునవ్వుతో ప్రేమతో ఆప్యాయంగా మా తమ్ముడు మా గ్రామానికి వచ్చేసాడు మా అన్న మా గ్రామానికి వచ్చాడని చెప్పేసి మనస్ఫూర్తిగా మా తమ్ముడిని ఆశీర్వదించాలని చెప్పేసి ఇంత టైం అయినా కూడా నా కోసం వచ్చేసి నా క్చందరికీ జగన్ అభిమానం అందరికీ రాష్ట్ర అభిమానం దానికి మరీ అభిమానులకి పనిమైన నమస్కారాలు మన ప్రతం నాయకులు బరుగు బలహీన వర్గాల జ్యోతి ఆశి నవత వైఎస్ జగన్మోహన్ గారి ఆశీస్సులతో రాశకుడు దీవెలతో నాన్నగారి దీవెనతో మళ్ళీ మీకు ముందుకు వచ్చి మీ అందరి ఆశీస్సుల కోసం మళ్ళీ ఈ రోజు రావడం నిజంగా సంతోషంగా ఉంది ఈ రాష్ట్రంలో పేద భజన కోసం బడుగు బలహీన వర్గాలందరి కోసం అదుపరుగ పోరాటం చేసి ఈ రాష్ట్రంలో పేదరికాన్ని మొత్తాన్ని తగ్గించాలి నిర్లక్ష్యరాశి తగ్గించాలి నిలక్ష తగ్గించాలి అని ప్రతి ఒక్కరు కూడా జగన్ వచ్చిన తర్వాత ఎలక్షన్ల ముందు ఇచ్చిన హామీలన్నీ వందకి వంద పర్సెంట్ హామీలు నెరవేర్చుకున్న ఏకైక ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ చెప్పి సభావం తెలియజేస్తున్నారు ప్రతి పేదవాడికి ప్రతి పథకం కూడా అందుతుందంటే జగన్ వచ్చిన తర్వాత వాలంటీర్ల వ్యవస్థగా సచివాలయాల వ్యవస్థ ద్వారా అమ్మఒడి కానీ చేయూత కానీ ఆసరా కానీ ఎన్ని పథకాలు పెడితే ఒక్క రూపాయి కూడా మీ దగ్గరికి తీసుకోకుండా నేరుగా మీ అకౌంట్లో వేస్తున్న మహానుభావుడు ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్ అని చెప్పేసి స్వభావం తెలియజేస్తున్నా ఎన్ని పథకాలు కూడా ఎన్నో ఆర్థిక పనులు జరుగుతున్నప్పుడు కూడా కరోనా లాంటి విపత్తులు జరిగినప్పుడు కూడా మా పేద ప్రజల కోసం నేను సహాయం చేయాలని చెప్పేసి జగన్ సుమారుగా నూట ఇరవై ఏడు సార్లు బట్టలు కొట్టాడు మన కోసం ఎన్నిసార్లుగా నూట ఇరవై ఏడు సార్లు బట్టలు నక్కాయి నూట ఇరవై ఏడు సార్లు బటన్ నొక్కితే మన రెండు బట్టలు నొక్కలేమా జగన్ కోసం మన రెండు బట్టలు నొక్కాలి ఆ రెండు బట్టలు ఏమైనా నొక్కాలి ఒక ఓటు నాకు ఒక ఓటు ఎంపీ అభ్యర్థి చెవిరే భాస్కర్ రెడ్డి గారికి ఫ్యాన్ గుర్తు మీద ఓట్లు వేస్తే ఇచ్చిన పథకాలన్నీ కొనసాగిస్తూ అదనంగా ప్రతిదానికి అమ్మఒడి కాలం పదిహేను వేలు వస్తే ఇప్పుడు పదిహేడు వేలు వస్తుంది చేయత ద్వారా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉన్నాం రైతు భరోసా అందుబాటులో పదమూడు వేల ఐదు వందలు వస్తే పదహారు వేలు వస్తుంది ఎన్ని పథకాలు కూడా మీ అందరికీ మీ అకౌంట్లో వస్తాయి అదేవిధంగా నాడు నాయుడు పథకం ద్వారా పెట్టి మన పిల్లలు బాగా చదువుకోవడం కోసం వాళ్ళ బంగార భవిష్యత్తు బాగుండడం కోసం ఇంగ్లీష్ మీడియం ఏర్పాటు చేశాము మంచి బుక్స్ ఏర్పాటు చేసాము వాళ్ళకి యూనిఫామ్లు ఇస్తున్నాము బూట్లు ఇస్తున్నాము పౌష్టికాహారం ఇస్తున్నాము అదేవిధంగా ఎన్ని అయినా విద్యకి అటు వైద్యకి ఎంతో విధంగా జగన్మోహన్ ప్రభుత్వం పేదవాళ్ళ కోసం అందగా ఉంది ఆ రోజు రాజశేఖర పెట్టిన ఆరోగ్యశ్రీ పథకం ఇప్పుడు కూడా జగన్ వచ్చిన తర్వాత సుమారుగా ఇరవై ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా ప్రతి పేదవాడు కార్పొరేట్ హాస్పిటల్లో చూపించుకునే భాగ్యం కల్పించిన మహా మహానుభావుడు వైఎస్ జగన్మోహన్ చెప్పి సభాము తెలియజేస్తున్నాడు ఇన్ని చేస్తున్నాం మన కోసం మన కోసం మన పేద ప్రజల కోసం చేస్తున్నాడు కాబట్టి మన రాష్ట్రానికి ఎటువంటి నాయకుడు అవసరం మాట తిప్పని మన తిప్పుడు అవసరం పుట్టిన జగన్మోహన్ గారి నాయకత్వం బలోపరితం చేసుకుంటూ మే పదమూడు జరిగే లో మీ అమూలిమైన ఓటు హక్కు నాకు మన ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి బాస్కరెడ్డి గారికి ఫ్యాన్ మీద ఓట్లు వేసి వేయించి మీ అమూలిమైన ఓటు పంచి ప్రజాతో కనిపించవలసి ప్రార్థించడం జరిగింది జై జగన్ జై జగన్ జై జగన్ మరిన్ని వార్తా విశేషాల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి షేర్ చేయండి థ్యాంక్